అందరికీ నమస్తే అండి. మనకు సంవత్సరంలో అతి పెద్ద పండుగ అంటే మనకు గుర్తొచ్చేది సంక్రాంతి కానీ దసరా కానీ అనుకుంటాం. కానీ 30 రోజులు ప్రతిరోజు పండుగగా జరుపుకునే కార్తీక మాసమే అతి పెద్ద పండుగ అని నేను అనుకుంటాను. మీరేమంటారు మరి? karthika pournami రోజు తప్పనిసరిగా 365 ఒత్తులతో దీపం వెలిగించడం సాంప్రదాయకంగా వస్తుంది. అయితే ఈ దీపం ఎందుకు వెలిగిస్తారు? దీని విశిష్టత ఏమిటి? karthika pournami రోజు పాటించే ఆచారాల గురించి తెలుసుకుందాం. కార్తీక మాసంలో వచ్చే పౌర్ణమి అత్యంత మహిమాన్వితమైనది. జన్మ జన్మల పాపాలు పోగొట్టే అద్భుతమైన రోజు. ఈరోజు శివ శైవ క్షేత్రాలన్నీ భక్తుల పూజలతో కలకలలాడుతాయి. తెల్లవారుజామున నుంచి భక్తులు ఆలయాలకు పోటెత్తుతారు. ఈ ఏడాది karthika pournami జ్వాలాతోరణం బుధవారం నవంబర్ 5వ తేదీ వచ్చింది. karthika pournami రోజు అనేక విశేషమైన కార్యక్రమాలు నిర్వహిస్తారు. అందులో ఎక్కువ మంది ఆచరించేది 365 ఒత్తులతో గుడిలో దీపం వెలిగిస్తారు. కార్తీక మాసంలో ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా దీపారాధన చేస్తారు. అలా చేయడం కుదరని వాళ్ళు karthika pournami రోజు తప్పనిసరిగా 365 ఒత్తులు ఉన్న దీపం వెలిగిస్తారు. అయితే ఈ 365 ఒత్తులు ఎలా వెలిగిస్తారు, ఎందుకు వెలిగిస్తారు అనే సందేహం మనకుంది. కార్తీక మాసం అంటే దీపారాధనకు అత్యంత విశిష్టమైన ప్రాముఖ్యత ఉంటుంది. ఒకవేళ ప్రతిరోజు దీపం వెలిగించడం కుదరలేని వాళ్ళు సోమవారాలు, ఏకాదశి, ద్వాదశి, పౌర్ణమి వంటి తిథుల్లో దీపం పెడతారు. అది సాధ్యపడని వాళ్ళు karthika pournami రోజు 365 ఒత్తులు ఉన్న గుత్తి దీపాన్ని తీసుకుని వెలిగిస్తారు. సంవత్సరానికి 365 రోజుల లెక్కన ఒక్కొక్క రోజుకు ఒక్కొక్క దీపం అలా వెలిగిస్తారు. లోకానికి వెలుగుని ఇచ్చేది దీపం. అటువంటి దీపాన్ని మనస్ఫూర్తిగా దేవుడిని తలుచుకుంటూ వెలిగించడం వల్ల ఉత్తమమైన ఫలితాలు కలుగుతాయి. అందుకే karthika pournami రోజు తప్పనిసరిగా 365 ఒత్తులు ఉన్న దీపం వెలిగిస్తారు. గుడికి వెళ్ళి వెలిగించలేని వాళ్ళు ఇంట్లోని తులసికోటి దగ్గర వెలిగించవచ్చు. karthika pournami రోజు ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి గుడికి వెళ్ళి రుద్రాభిషేకం చేయిస్తే సకల సంపదలు కలుగుతాయి. అలాగే ఈరోజు పౌర్ణమి రోజు మరికొందరు సత్యనారాయణ స్వామి వ్రతం ఆచరిస్తారు. ఇది చేయడం వల్ల సకల సంపదలు సొంతమవుతాయి. శివకేశవులకు ప్రీతికరమైన ఈరోజు దీపం వెలిగించడం వల్ల జన్మ జన్మల పాపాలు తొలగిపోతాయి. ఈరోజు దీపదానం చేయడం వల్ల చాలా శుభప్రదంగా భావిస్తారు.
karthika pournami రోజు జరిగే మరొక అద్భుతమైన ఘట్టం జ్వాలాతోరణం. సాయంత్రం వేళ శివాలయాల దగ్గర జ్వాలాతోరణం ఏర్పాటు చేస్తారు. శివపార్వతుల పల్లకిని ఈ జ్వాలాతోరణం కింద 3 సార్లు అటూ ఇటూ తిప్పుతారు. దీన్ని దాటిన వారికి యమలోక శిక్షలు తప్పుతాయని భక్తుల విశ్వాసం. 365 ఒత్తులను 10 నిమిషాలు చాలండి, ఈజీగా తయారు చేసుకోవచ్చు. అదే మన చేత్తో మనం 365 ఒత్తులు చేసి దేవుడి దగ్గర దీపారాధన చేస్తే మంచి ఫలితం లభిస్తుంది. బయట తీసుకొచ్చేదానికన్నా మన చేత్తో మనం చేస్తే ఆ తృప్తే వేరు. ఎలా చేయాలో అనేది ఈ వీడియోలో చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్. ధన్యవాదాలు.
ఇలా 365 ఒత్తులతో పాటు ఉసిరికాయ దీపం వెలిగించడం వల్ల లక్ష్మీదేవి, శ్రీ మహావిష్ణువు అనుగ్రహం లభిస్తుంది. నవగ్రహ దోషాలు తొలగిపోతాయి, ఐశ్వర్యం సిద్ధిస్తుందని నమ్మకం. కార్తీక మాసంలో ముఖ్యంగా karthika pournami రోజున ఉసిరికాయ దీపం వెలిగించడం అనేది ఒక ముఖ్యమైన ఆచారం. ఉసిరికాయ దీపం లక్ష్మీదేవికి ప్రీతికరమైనది, విష్ణుదేవుడికి ఎంతో ప్రీతికరమైనది. కాబట్టి ఉసిరికాయ దీపం వెలిగించడం వల్ల లక్ష్మీదేవితో పాటు శ్రీ మహావిష్ణువు అనుగ్రహం కూడా లభిస్తుందని నమ్మకం. సకల దోషాలు తొలగిపోతాయని భావిస్తారు.